ఒక్కసారి తెరపైన కూడా చూడండి ముఖ్యమంత్రి గారు సిఎస్ గారు డిజిపి గారు ఇతర పెద్దలు కనిపిస్తూ జయహేతలంగా జననీ కలు ముక్కోటి కలుకటైనచేతనం We're సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగుపెడుతున్న పెడుతున్న శుభవేళ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఈ తెలంగాణ జయగీతిక ఒక ఆనందహేల గీత రచయిత కవి అందశ్రీ గారు రచన శ్రీ కీరవాణి గారు ఇప్పుడు మరొక అత్యంత ప్రధాన అంశంలోకి